Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉంటుంది వ్లాగ్ అనేది. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మట్టికాయ కూర చేయాలి. మధ్యాహ్నానికి అన్నం టమాటా కూర చేసి పిల్లలకు లెమన్ రైస్ కలపాలి, ఆలూ ఫ్రై చేయాలి. ఉదయం మాత్రము ఇంక అన్నం టమాటా కూర వండి బ్రేక్ఫాస్ట్ మాత్రము మట్టికాయ చపాతీ చేయాలి. ఇంకా ఎప్పటిలాగే లేచి ఇంట్లో పనులన్నీ పూర్తి అయ్యాయి, బండలు తుడిచలేదు. ఇంకా మొత్తం పనులు అయిన తర్వాత బండలు తుడిచి స్నానం చేద్దామనేసి తుడిచలేదనమాట. ఈ పొద్దు పొద్దునే తుడిచి స్నానం చేశానంటే ఇంక ఏం లేదు, చలి ముందుగానే ఎక్కువ అయ్యింది. ఇంకొక పక్కన టీ పెట్టేశాను, ఇంకొక సైడు అన్నం అయితే పెట్టేశాను స్టవ్ పైన. ఇంకా కూర కావాల్సినవన్నీ ఇక్కడ వాటర్లో వేసి పెట్టేశాను. మట్టికాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు ఇవన్నీ నేను ఇంకా అన్నీ కట్ చేసి పెట్టేసి వంట అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా మా ఆయనకు lunchbox పెట్టాలి కాబట్టి తన కోసం టమాటా కూర అన్నం అయితే చేస్తున్నాను. పిల్లలకి మధ్యాహ్నం లెమన్ రైస్ కలిపి ఆలూ ఫ్రై చేసి మధ్యాహ్నం lunchbox ఇచ్చి రావాలి. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో రకము. పప్పు ఏం చేయలేదు, పప్పు రోజు చేయను నేను, డే బై డే కానీ 2 డేస్కి ఒకసారి కానీ ఇలా చేస్తాను. ముందు రోజే చేశాను పప్పు అనేసి ఈరోజు చేయలేదన్నమాట. ఇంకా రేపు కూడా ఏమో, ఈరోజు రేపు అలా ఒక రోజు 2 రోజుల మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది. ఇంక ఈరోజు అయితే ఇలా టమాటా కూర అయితే చేస్తున్నాను. ఇంకా వాటి కోసం కావాల్సినవన్నీ ఒకటేసారి కట్ చేసి పెట్టేసుకొని మట్టికాయ కూరకు టమాటా కూరకు ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది ఇంట్లో. ఇంక ఇప్పుడు పట్టేసుకున్నాను అప్పటికప్పుడు అనేసి, అసలు లేదు ఇంట్లో కొంచెం కూడా అనేసి ఎక్కువ పట్టుకోను నేను. ఒక వారంలోపు వచ్చేసరికి ఎంత కావాలో అంత పట్టేసుకుంటాను అనమాట. ఎక్కువ ఎక్కువ పెట్టుకొని ఎక్కువ రోజులు పెట్టుకోను నేను. ఇంకా ఆల్మోస్ట్ టమాటా కూర కూడా ఇక్కడ అయిపోవచ్చింది అనమాట. ఇదిగోండి దగ్గరకు అవుతుంది, ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. ఇంకా మట్టికాయ కూర కూడా అవతల పెట్టేశాను, తాలింపు వేసేసి అన్నీ వేసేసాను. ఇంకా విజిల్ పెట్టేస్తే సరిపోతుందన్నమాట. అన్నం అయ్యింది, టమాటా కూర ఆల్మోస్ట్ అయిపోయింది, మట్టికాయ కూర కూడా విజిల్ పెడితే అయిపోయినట్లే అనమాట. ఇంకా ఈ మూడు అయినట్లే. తర్వాత చపాతీ ఒక్కటి చేయాలి పిల్లలకి. ఇంకా మా ఆయనకి రొట్టె చేసేదాన్ని కానీ ఇంకా ఏమో రాత్రికి రొట్టె చేద్దామని ప్లాన్ చేసుకున్నాను. ఈ మట్టికాయలు ఒలిచిపెట్టి కూడా దగ్గర దగ్గర 3-4 డేస్ అవుతుంది. ఈ రోజు చేద్దాం రేపు చేద్దాం, ఈ రోజు చేద్దాం రేపు చేద్దాం అనుకుంటూ ఫైనల్గా ఈరోజు అయితే ముహూర్తం కుదిరింది దీనికి. ఇంకా మామూలుగా అయితే ఈరోజు మార్నింగ్ తోటకూర ఉంది, తోటకూర కలిపి ఎగ్ ఫ్రై చేద్దాము, తోటకూర ఎగ్ ఫ్రై అనేసి ప్లాన్ చేసుకున్నాను. కానీ ఈ మట్టికాయలు ఇలానే అయిపోతున్నాయి, ఎందుకు వేస్ట్ చేయాలని ఈ పూట కరెక్ట్ సరిపోతుందిలే అని చేశాను. మట్టికాయ మాత్రం ఉదయానికి కరెక్టే, ఇంకా కొంచెం కూడా మిగిలింది మధ్యాహ్నానికి. వంట చేయడమేమో కానీ అన్నీ కట్ చేసుకునేసరికి కౌంటర్ టాప్ మొత్తం ఇలా అయిపోతుంది అనమాట గందరగోళంగా. ఇంకా పిల్లలు snacks అడుగుతారనేసి క్యారెట్ దోసకాయ తీసి పక్కన పెట్టేశాను. కానీ ఉదయం తీసుకెళ్ళలేదు, మధ్యాహ్నం లంచ్ బాక్స్లో పెట్టు మమ్మీ మాకు snacks అని చెప్పేసి ఉదయం పంపించలేదన్నమాట. క్యారెట్ దోసకాయ వచ్చేసి మధ్యాహ్నం ఇచ్చి రావాలి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నానికి లెమన్ రైస్ ఆలూ ఫ్రై చేస్తానని చెప్పాను కదా. పిల్లలు మెయిన్ నా కూతురు అడుగుతూ ఉంది 2-3 రోజుల నుంచి, నాకు ఆలూ ఫ్రై పెట్టు, ఆలూ ఫ్రై పెట్టు మమ్మీ అనేసి. ఇంకా మొత్తం వైట్ రైస్లోకి ఏం బాగుంటుందిలే అనేసి ఇంకా లెమన్ రైస్ కలుపుతున్నాను. అడిగాను అనమాట, వైట్ రైస్లో ఆలూ ఫ్రై పెట్టాలా లేదంటే లెమన్ రైస్ కలిపి ఆలూ ఫ్రై పెట్టాలా అంటే, సరేలే లెమన్ రైస్ తింటానులే పెట్టు అని చెప్పింది. మామూలుగా అయితే అతను తినదు అసలు, ఆలూ ఫ్రై కోసం పెట్టు అని చెప్పింది అనమాట. ఇక్కడ అదే చేస్తూ ఉన్నాను. ఒక సైడు బాండీలో ఆలూ ఫ్రై పెట్టాను, ఇంకొక సైడు వచ్చేసి లెమన్ రైస్కు తాలింపు కోసం అయితే పెట్టేశాను అనమాట. లెమన్ రైస్ కోసమే ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను. ఇందులో పచ్చిమిర్చి, పల్లీలు, కరివేపాకు, పోపు దినుసులు ఇవన్నీ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్గా, కలర్ఫుల్గా. కానీ మా పిల్లలకు మాత్రం ఇవన్నీ ఏం వేయకూడదు. ఒకవేళ వేసినా కూడా అన్నీ తీసి పెట్టాలి లంచ్ బాక్స్లో. తొక్కలు తొక్కలు తొక్కలని తినరనమాట వీళ్ళు, ఏది చేసినా ఇలానే ఉంటుంది. ఇంక ఉదయం అయితే మట్టికాయ చపాతీ చేశాను కదా, తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక్కడ మధ్యాహ్నం వచ్చేసి 12 అయ్యింది, 12:10 అలా అయి ఉంటుంది. ఇప్పుడు చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకెంతసేపు తొందరగానే అవుతుంది కదా అనేసి ఇంకా ఓన్లీ లెమన్ రైస్ పోపు పెట్టాలి, తర్వాత ఇంకా ఆలూ ఫ్రై మొత్తం కలిపిన ఒక 15 నిమిషాలలో 20 నిమిషాలు ఈజీగా అయిపోతుంది. వీళ్ళకు లంచ్ బ్రేక్ వచ్చేసి 12:50కి. నేను ఇంటి నుంచి 12:45, 47కి అలా వెళ్తానమాట. ఇంకా snacks చెప్పాను కదా, ఇక్కడ ఇంకా కీర అండ్ క్యారెట్ రెండు పైన తొక్క మొత్తం ఇలా పీల్ తీసేస్తున్నాను. పీలర్తో పీల్ చేసేసి ఇంకా నీట్గా కట్ చేసి పెట్టేసేయాలి ఎవరి వాళ్ళకి. ఎప్పుడు మార్కెట్ వెళ్ళినా ఈ మధ్య మా ఆయన కీరా తీసుకొస్తూనే ఉన్నాడు, క్యారెట్, కీరా, బీట్రూట్ ఇవి పిల్లలు బాగా తింటున్నారు, జ్యూస్ కూడా తాగుతున్నారు అనేసి తెప్పిస్తున్నాను. ఇంతకుముందు ఏది సరిగా తినకుంటుండే, ఈ మధ్య నేను చెప్పకుండా పిల్లలంతా పిల్లలు అలవాటు చేసుకుంటున్నారు. మారుతారో లేదో, తింటారో తినరో అనుకునేదాన్ని, కానీ మెల్లిమెల్లిగా వాళ్ళే అన్ని అలవాటు చేసుకుంటున్నారనమాట. ఇదంతా ఇలా నీట్గా తొక్క తీసేసి ఇంకా కట్ చేసి పెట్టేస్తాను. క్యారెట్లు అయిపోవచ్చాయి, బీట్రూట్లు కూడా ఒక రెండో ఏమో ఉన్నాయి అంతే. ఇంకా కూరగాయలు అయిపోయేలోపు ఇవి కూడా అయిపోతాయి. జ్యూస్ మాత్రం రోజు చేయను, రోజు మడిచి రోజు 2 రోజులకు ఒకసారి అలా చేస్తాను అనమాట. దానికోసం ఇన్ని రోజులు వస్తాయి, లేదంటే ఎప్పుడు అయిపోతాయి. రోజు కూడా ఏం అవసరం లేదు, వీక్లీ కనీసం ఒక 3 టైమ్స్ అయినా తాగాలి, హెల్త్కు మంచిది అనేసి అలా అలవాటు చేస్తూ ఉన్నాను ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా ఆలూ ఫ్రై, లెమన్ రైస్ తాలింపు పెట్టాను. అవి రెండు అయ్యేలోపు ఇవన్నీ కట్ చేసి ఎవరి బాక్స్లో వాళ్ళకి పెట్టేసేయాలి. ఇక్కడ చిన్న బాక్స్ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, అవి మొన్న సిఎంఆర్లో తీసుకొచ్చాను. 3 కలిపి ఎంతో మన్నాయి అనమాట. కాస్ట్ ఎక్కువే మళ్ళీ లేని తక్కువే పడ్డాయి. ఉండాలి ఎన్ని ఉన్నా సరిపోవు ప్లాస్టిక్ డబ్బాలనేసి తీసుకొచ్చాను ఇలా snacks పెట్టడానికి అనేసి. దీంట్లో పెట్టాలని అన్నీ కట్ చేసి పెట్టాను, కానీ దీంట్లో పట్టట్లేదు అనేసి ఇంకెలాగూ లంచ్ బాక్స్లో ఈరోజు పెరగన్నం మేము పెట్టట్లేదు. 2 బాక్స్లో వచ్చేసి లెమన్ రైస్ పెట్టాను, ఇంకొక బాక్స్ ఖాళీగా ఉంటుంది కదా అనేసి ఆ బాక్స్లో వేసేసాను కట్ చేసినవన్నీ. ఇంకా కీరా, క్యారెట్ రెండు.
ఇంక ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇవన్నీ చేయడము ఇంకా చేసేసి పిల్లలు lunchbox ఇచ్చేసి రావాలి. వచ్చిన తర్వాత నేను తిని కోసేపు పడుకునేసరికి మళ్ళీ సాయంత్రం అవుతుంది. మళ్ళీ 4 గంటలకు లేచి మళ్ళీ రొటీన్ మొదలవుతుంది. కసులు కొట్టడం, ఏమైనా సామాన్లు ఉంటే కడగడం, టీ పెట్టేసుకొని తాగడం, బట్టలు ఏమైనా మడత పెట్టాల్సినటువంటి మడత పెట్టేసుకోవడం, ఇలా ఉంటుందన్నమాట. ఇవన్నీ కట్ చేశాను కదా, ఇలా ఎవరు బాక్స్ వాళ్ళకి పెడుతున్నాను కానీ పట్టట్లేదు, కొన్ని కొన్నే పట్టేస్తున్నాయి అనేసి ఇంకా మళ్ళీ ప్లాన్ చేంజ్ చేశాను. ఇవి తీసేసి క్యారియర్ బాక్స్లోనే పెట్టేశాను. ఇంకా లెమన్ రైస్ తాలింపు కూడా అయ్యిందనమాట. ఇక్కడ అన్నీ వేసేసి లాస్ట్లో పసుపు వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేశాను. ఇంకా ఆలూ ఫ్రై కూడా ఆల్మోస్ట్ అవ్వచ్చిందనమాట. అందులో వెల్లుల్లి కారం ఒకటి వేస్తే సరిపోతుంది. ఇంక ఈ మధ్య మధ్యాహ్నం నుంచి ఇచ్చి రావడం స్టార్ట్ చేశాను. మళ్ళీ నిన్నటి నుంచి నిన్న ఇచ్చి వచ్చాను, ఈరోజు కూడా ఇచ్చి రావడానికి వెళ్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి పోపు అయ్యింది, లెమన్ రైస్ ఇక్కడ ఆలూ ఫ్రై కూడా అవుతుంది. ఈ బాండి బాగుంది, మందం ఉండి ఏ కూరలు చేసినా మాడిపోవట్లేదు అనమాట. చూడండి ఆలూ ఫ్రై కూడా అంటుకోకుండా పొడి పొడిగా బాగా వచ్చింది. ఇంకా అన్నంలో అయితే తాలింపు వేసేసి లెమన్ రైస్ కలిపేసి ఇక్కడ lunchbox అయితే పెట్టేస్తున్నాను ఎవరిది వాళ్ళకి. ఇంక ఈరోజు రాత్రి పాలు తోడు పెట్టలేదు, నిన్న ఫుల్ టైర్డ్ అయ్యాను, మధ్యాహ్నం అస్సలు పడుకోలేదు. తొందరగా పడుకున్నాను, తొందరగా అంటే ఏం కాదు 9కంతా పడుకున్నాను. పాలు తోడు పెట్టలేదన్నమాట. పెరుగు ఈరోజు తోడేం లేదు, ఉదయం తోడు వేసాను, ఇంకా సాయంత్రం కానీ కాదు. ఇంకా అదే కాక చలి ఎక్కువ ఉంది కాబట్టి పెరుగు తోడుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. ఇంక ఇదిగోండి ఆలూ ఫ్రై కూడా అయింది, ఇందులో ఎల్లిపాయ కారం వేసేసి కలిపేసాను. ఇంకా ఎవరి బాక్స్ వాళ్ళకి ఈ విధంగా lunchbox కూడా పెట్టేసాను చూడండి. ఇంకా లెమన్ రైస్ వచ్చేసి ఇలా 2 బాక్సుల్లో పెట్టేసి పైన ఆలూ ఫ్రై వేసాను. ఇంకా స్పూన్తో జస్ట్ అలా కలిపేసుకొని తింటారు అనేసి సపరేట్ బాక్స్లో పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ అది తీసి ఇందులో వేయాలి, ఎక్స్ట్రా snacks ఇంకో బాక్స్ పెట్టాలి, ఎందుకులే అన్నట్లు సింపుల్గా ఇలా పెట్టేశాను. చిత్రాన్నము పైన ఆలూ ఫ్రై, ఇంకా పక్కన snacks కి వచ్చేసి కీరా క్యారెట్. ఈ విధంగా సింపుల్గా lunchbox అయితే ఈరోజు ఈ విధంగా పెట్టేశాను. రోజు పిల్లల్ని అడుగుతాను ఏం చేయాలి అనేసి, వాళ్ళకి ఇష్టమైందే చేస్తానన్నమాట. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంత చేసేస్తున్నాను. Thank you for watching.